అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ జిహ్వ చాపల్యం వినబోతున్నారు. పదివేల రూపాయల బహుమతి పొందిన ఈ కామెడీ కథ స్వాతి సపరివార పత్రికలో రెండు వేల పదహారులో సెప్టెంబర్ ముప్పైవ తేదీ సంచికలో ప్రచురితమైంది. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు ఆదివారం. నేను పేపర్ తిరగేస్తుంటే మా ఆవిడ వంటింట్లో ఉప్మా కలియబెడుతోంది. పోపు ఘుమఘుమ నా నాసికా పుటాలకి తాకుతోంది. నెయ్యి కూడా బాగా వేసి ఎత్తుకెత్తు జీడిపప్పు వేసి కలయబెడుతోంది మా ఆవిడ. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మా ఆవిడ వంటల్లో సిద్ధహస్తురాలు. నెల సామాన్ల లిస్టులో నెయ్యి, జీడిపప్పు తప్పకుండా ఉండి తీరాల్సిందే. టీవీలో వంటల ధర్మమా అని మా ఆవిడ నా మీద ప్రయోగాలు చేస్తుంది. వేడివేడి ఉప్మా టేబుల్ మీదకు వచ్చేసింది. నేను పేపర్ పక్కన పడేసి ఉప్మా ప్లేట్ అందుకున్నా. ఉప్మా వేడివేడిగా ఉందేమో, నోరు కాలిపోతోంది. అయినా సరే ఊదుకుంటూ లాగించేస్తున్నా. ఇంతలో మా ఆవిడ మరో రెండు గరిటెల ఉప్మా తీసుకొచ్చి నా ప్లేట్లో వడ్డించేసింది. దాంతో కడుపు నిండిపోయింది. ఆ తరువాత వేడివేడి ఫిల్టర్ కాఫీ రెండో మారు తీసుకొచ్చింది. నిద్రలేచి మొహం కడుక్కోగానే వేడివేడి కాఫీ నా కోటా పడిపోవాలి. ఆ తర్వాత రెండోసారి టిఫిన్ తిన్న తరువాత అది కూడా లాగించేసి ఖాళీ ప్లేటు గ్లాసు సింక్లో పడేయడానికి వంటింట్లోకి వెళ్ళాను నేను. మా ఆవిడ ఆ పూటకి కూర ఏం చెయ్యాలా అని ఫ్రిడ్జ్లో వెతుకుతోంది. అదిగో అప్పుడు వీధిగేటు చప్పుడైంది. దాంతోపాటు సావిత్రిగారు అంటూ ఒక ఆవిడ లోనకొచ్చింది. మా ఆవిడ హాల్లోకి తొంగి చూసి, మీరా, రండి రండి, ఏమిటి విశేషం అంటూ కూర విషయం వదిలేసి ఫ్రిజ్ తలుపేసి హాల్లోకి నడిచింది. సాధారణంగా నేను మా ఆవిడ కోసం వచ్చే ఆడవాళ్లకు ఎదురు పడను. నేను వంటింట్లోనే ఆగిపోయాను. ఆ మాటలు నాకు వినిపిస్తున్నాయి. నందికేశుడు నోము చేసుకుంటోంది మా అక్కయ్య. అసలు కిందటి వారమే మొదలుపెట్టింది. మీరు ఊళ్ళో లేరని తెలిసింది. ఈ వారం తప్పక రావాలి అంది ఆ వచ్చినావిడ. అలాగా, ఈ వారం ఏమిటి చేస్తున్నారు అడిగింది మా ఆవిడ. ఉండ్రాళ్ళు అట్లు అంది ఆవిడ. అదేం కాంబినేషను ఆశ్చర్యంగా అడిగింది మా ఆవిడ. నాకేం అర్థం కావడం లేదు. నోములంటారు, ఏవేవో పిండి వంటలంటారు, ఇవేం నోములో పూజలు, నాకైతే అర్థం కావడం లేదు. నాకంతా అయోమయంగా ఉంది. ఈ వారం తప్పకుండా రండి, ఆదివారం కదా, ఆ అన్నయ్య గారిని కూడా మీతో తీసుకురండి. మా వారు మా బావగారు అంతా ఉంటారు, ఇబ్బందేం ఉండదు. ముఖ్యంగా ఆదివారం చేసుకోవడానికి కారణం మగవాళ్ళు కూడా ఉంటారనే అంది ఆవిడ.
నేనెప్పుడూ మా ఆవిడతో నోములకి వ్రతాలకి వెళ్ళలేదు. ఇప్పుడు ఇదేంటో నాకైతే అర్థం కాలేదు. అదే అడిగాను మా ఆవిడ్ని. నందికేశుడు నోము అంది మా ఆవిడ. అంటే అర్థం కాక అడిగాను. ముందు నన్ను త్వరగా పూజ చేసుకొనివ్వండి, ఆ తర్వాత అన్నీ మీకు తీరిగ్గా చెప్తాను అంటూ దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది మా ఆవిడ. నేనప్పటికి నా ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టేసి టీవీ ఆన్ చేశాను. గంట తర్వాత అనుకుంటాను మా ఆవిడ హాల్లోకొస్తూ, మీరింకా తయారవలేదా? తొందరగా తెవలండి, మనం వాళ్ళింటికి వెళ్ళాలి అంది మా ఆవిడ. ఆ నోవులకి నేనెందుకు అన్నాను నేను. అబ్బా, అనవసర ప్రశ్నలు వేయకుండా చెప్పినట్లు చెయ్యండి, అన్నీ మీకు వివరంగా చెప్తాగా. అయినా అక్కడికి వెళ్ళాక మీకే కొంత తెలుస్తుంది, ఆ తర్వాత నేను మిగిలింది చెప్తాగా అంటూ హడావుడి పెట్టేసింది మా ఆవిడ నన్ను. ఆవిడ వెంట వెళ్ళక తప్పలేదు నాకు. దారిలో మా ఆవిడ, వాళ్ళు ఇవాళ ఉండ్రాళ్ళు అట్లు పెడతారు, పెట్టినవి పారేయకుండా తినేయాలి, కావాలంటే మళ్ళీ వేయమంటే వేస్తారు, అంతేకాని వేసినవి పారేయకూడదు. మొదటిసారి మీరు వస్తున్నారు, జాగ్రత్త అని నాకు హెచ్చరిక జారీ చేసింది. ఇలాంటి నోవులుంటాయా? అలా అయితే మన పక్కింటి సలీంని కూడా తీసుకెళ్దాం కదా, తిండి విషయంలో మనకన్నా వాడే న్యాయం చేస్తాడు కదా అన్నాను నేను. రామరామ, ఇలాంటి నోములకి ఇతర కులాల వాళ్ళు రాకూడదండి, ఇది కేవలం బ్రాహ్మలకే అంటూ మా ఆవిడ చంపలేసుకుంది. మా ఇంటి నుండి నాలుగు వీధుల అవతలే ఆ వచ్చిన ఇల్లు. మేం వెళ్ళేసరికి వాళ్ళిల్లు తిరణాలలా ఉంది. గుమ్మం ముందు పాతిక ముప్పై జోళ్ల జతలున్నాయి. వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళుతున్న వాళ్ళు వెళుతున్నారు. ఉదయం మా ఇంటికి వచ్చి పిలిచిన ఆవిడ లోపల నుంచి వచ్చి, రండి రండి, ఆలస్యం చేసేశారు, అప్పుడే చాలామంది వచ్చి వెళ్ళిపోయారు, ఆ అన్నయ్య గారిని కూడా తీసుకొచ్చారు, వారిని ఆ వరండాలో కూర్చోమనండి, మగవాళ్ళకి అటువైపు గదిలో విస్తలు వేశారు, జాగా లేదు, మావారు అక్కడే ఉన్నారు, కాస్త ఖాళీ అవగానే ఆయనే బయటకొచ్చి లోపలికి తీసుకెళ్తారు అని చెప్పి మా ఆవిడ్ని లోపల గదిలోకి తీసుకెళ్ళిపోయింది. నేనక్కడ వరండాలో ఉన్న ఇద్దరు ముగ్గురితో కూర్చున్నాను. నా పక్కనే ఒక ముసలాయన కూర్చునున్నాడు. నా వైపు ఎగాదిగా చూస్తున్నాడు. మీ ఇంటి పేరేంటి అడిగాడు ఆయన. చెప్పాను. వేరే కులంలో కూడా ఈ ఇంటి పేరు గలవాళ్ళు ఉన్నారు గొణుక్కున్నాడు. ఇంతలో లోపల నుంచి ఒక ఆయన వచ్చారు. మీరు సావిత్రి గారి భర్త కదా, రండి లోపలికి అని నాతో అని, నాన్నా అందర్నీ అలా అడక్కు, మేం చూసుకుంటాం కదా అన్నారు ఆ ముసలాయనతో. నాకప్పుడు వెలగలేదు వాళ్ళ సంభాషణ సారాంశం. ముసలాయన తనలో తనే గొణుక్కున్నాడు. అలాంటి నోములు కేవలం బ్రాహ్మలకే పరిమితమని మా ఆవిడ చెప్పడం గుర్తుకొచ్చింది. ఆ తర్వాత ప్రహసనం నన్ను లోపలికి తీసుకెళ్లి అప్పటికే నలుగురైదుగురు కూర్చుని ఉన్న పంక్తిలో కూర్చోపెట్టాడు.
వెంటనే ఒక ఆమె నా ముందు ఒక విస్తర వేసింది. మరో ఆవిడ నా విస్తట్లో నాలుగు ఉండ్రాళ్లు వేసేసింది. అవి తిరుపతి లడ్డూల్ని మరిపిస్తున్నాయి. రెండు రకాల చట్నీలు కూడా వడ్డించేసింది. రెండు తినేసరికి మరో ఆవిడ అట్లు పట్టుకొచ్చింది. నా విస్తట్లో రెండు అట్లు వేసింది. ఉండ్రాళ్లు పక్కకు తోసి అట్లు చట్నీలో నంజుకుని నోట్లో పెట్టుకున్నాను. అద్భుత అనిపించింది. దూది పింజల్లా ఉన్నాయి అట్లు. రెండట్లు రెండు నిమిషాల్లో లాగించేశాను. నా పక్క విస్తట్లో ఆయనకి రెండట్లు వేస్తోంది ఒక ఆమె. నాకు వేస్తే బావుండు. అడగడానికి మొహమాట పడ్డాను. ఇంతలో నా పక్కనున్న కుర్రాడు, అత్తా నాకు రెండట్లు వేయవా అని అడిగాడు. అడగడానికి మొహమాటం. ధైర్యం చేసి నాకు కూడా రెండట్లు వెయ్యండన్న నా మాట నా నోరు దాటలేదు. వెధవా, ముందా విస్తర ఖాళీ చెయ్యి అని కసిరి దూరంగా వెళ్ళిపోయింది. నేనిక నోరు విప్పకుండా విస్తరి ఖాళీ చేసి లేచిపోయాను. మా ఆవిడ కోసం బయట నిలబడి ఉన్నాను. మా ఆవిడకి బొట్టు పెట్టి సాగనంపింది. ఉదయం మా ఇంటికొచ్చినావిడ. వచ్చే ఆదివారం చలివిడి చిమ్మిలి, అన్నయ్య గారిని కూడా తీసుకురండి మా ఆవిడ అడగకుండానే చెప్పింది. మేమిద్దరం రోడ్డు మీదకొచ్చాం. అట్లు దూది పింజల్లా ఉన్నాయి కదండి అంది మా ఆవిడ. నాకు పుండు మీద కారం జల్లినట్లుగా ఉంది. వచ్చే వారం నేను రాను, నువ్వే వెళ్ళు అన్నాను నేను. అదే మీకు చలివిడి ఇష్టం కదా అంది మా ఆవిడ. చలివిడి ఇష్టమే, కానీ చిమ్మిలి ఇష్టం లేదుగా అన్నాను నేను. ఇంతలో మా ఎదురుగా జమా జట్టీలాంటి ఇద్దరు మగవాళ్లు మా దారికి అడ్డంగా నిలబడి, మీరు ఆ ఇంట్లోంచి వస్తున్నారా అని అడిగారు. అవును అన్నాను నేను. పక్క వీధిలో పరమాన్నం నోముంది, పదండి అంటూ మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లారు. మాకు కడుపులో జాగా లేదని చెప్పినా వినకుండా. ఆ ఇంట్లోకి వెళ్ళగానే మమ్మల్ని కుర్చీల్లోనే కూర్చోబెట్టి ప్లేట్లో ఒక కప్పు నిండా చిక్కటి పరమాన్నం పెట్టి దాని పక్కనే ఆవకాయ ముక్క పెట్టారు. మొహం మొత్తితే ఆ ఆవకాయ నంచుకోండి అన్నారు. ఇప్పుడే వాళ్ళింట్లో ఉండ్రాళ్ళు అట్లు తినొచ్చామండి, ఇంత పరమాన్నం తినలేమండి అంది మా ఆవిడ. అదే పాటి, మరి వెయ్యంలేండి, వచ్చేవారం మా ఇంటికి కూడా రండి, అట్లు మాత్రమే మిగిలిపోయాయి అంది ఆ ఇంటి ఇల్లాలు. అతి కష్టం మీద పరమాన్నం ఆవకాయ ముక్కతో నంచుకు తిని బతుకు జీవుడా అని భుక్తాయాసంతో బయటికి నడిచాం. ఆ పక్క వీధిలో శనగల నోమట, ఓపికుంటే వెళ్ళండి, పాపం చెల్లటం లేదట, భయపడిపోతున్నారట, సాయంత్రంలోగా చెల్లిపోవాలి, లేకపోతే నోము ఫలితం దక్కదు అని చెప్పింది ఆ ఇంటి ఆవిడ. ఆ మాట మా చెవిన పడినా పడినట్లే మా ఇంటి దారి పట్టాం ఆపసోపాలు పడుతూ. ఇంటికి చేరి ఒక గంట పడుకున్నాం. ఇంతలో మా ఇంటి గేటు చప్పుడైంది. ఏమండి, ఒక్కమారు మా ఇంటికి రాగలరా? శనగలు మిగిలిపోయాయి.
అంటూ ఏడుపు మొహంతో వచ్చిందో ఆవిడ. అమ్మా, మాకింక ఓపిక లేదు, ఏమీ అనుకోకు అంటూ నేనే ఆవిడికి ఓ దండం పెట్టేశాను. రాత్రికి మజ్జిగ తాగి పడుకున్నాం. ఆ రాత్రి నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు. ఆ మర్నాడు మా ఆవిడ నాకు ఆ నోము ఉదంతం స్త్రీల వ్రతకథ పుస్తకంలో చదివి వినిపించింది. వారం ఇట్టే తిరిగిపోయింది. ముందు రోజే మాకు ఫోన్ల మీద నందికేశు నోము పిలుపు వచ్చింది. ఈ మారు చచ్చినా వెళ్ళకూడదనే అనుకున్నాం. కానీ ఒక దగ్గర నాకిష్టమైన చలివిడి, మరోచోట అట్లని తెలిసి మనసు చంపుకోలేక ఈ ఒక్కమారు వెళితే పుణ్యం పురుషార్థమని వెళ్లడానికే నిశ్చయించుకున్నాం. గారెల నోము చేసుకునేవాళ్ళు పిలిస్తే బావుండు, ఆ తర్వాత ఎవరు పిలిచినా వద్దు అన్నాను నేను. ముందు చలివిడి చిమ్మిలి నోము చేసేవాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు, ఈ మారు మనిద్దరం ఒక దగ్గరే కూర్చుందాం. నాకిష్టమైన చలివిడి నీ విస్తట్లో వేస్తే నాకు వేసేయి, నీకిష్టమైన చిమ్మిలి నీకు నేను వేసేస్తాను అని ఒప్పందం చేసుకుని బయలుదేరాం. మగవాళ్ళకి ఆ గదిలో విస్తళ్ళు వేశారు అంది ఆ ఇంటిల్లాలు. మా ఆయనకి మొహమాటం ఎక్కువ, నాతోనే కూర్చుంటారు, లేకపోతే నేను కూడా వారితో ఆ గదిలోనే కూర్చుంటాను అంది మా ఆవిడ. అలా అతి కష్టం మీద మేమిద్దరం ఒక దగ్గర కూర్చున్నాం. మా పాచిక పారింది. నేను చలివిడి, మా ఆవిడ చిమ్మిలి సుష్టుగానే తిన్నాం. ఆ తరువాత ఆట్లనోము చేసుకుంటున్న వాళ్ళింటికి వెళదామా వద్దా అని కొద్దిసేపు ఆలోచించాం. వద్దు, ఇంటికెళ్ళిపోదాం అంది మా ఆవిడ. ఆవిడకి కడుపులో జాగా లేదట, వెళ్ళి రెండట్లు తిని వెళ్ళిపోదాం, పాపం ఆవిడ మరీ మరీ చెప్పిందన్నావుగా అన్నాను నేను. నేను మరి తినలేను, ఏదో ప్రసాదంలా తింటా, నాకు ఎక్కువ వస్తే మీ విస్తట్లో వేసేస్తాను అంది మా ఆవిడ ముందస్తు ఒప్పందంగా. నేనందుకు అంగీకరించా. మా నడక వాళ్ళ ఇంటివైపు సాగింది. మళ్ళీ వారం తిరిగేసరికి మళ్ళీ మొదలు టెలిఫోన్ కాల్స్. ఈ వారం వెళ్ళొద్దనుకున్నాంగా అన్నాను నేను. మీ ఇష్టం, మీరు రాకపోతే మానేయండి, మీకు ఇబ్బందిగా ఉంటే. నాకు తప్పదు, వాళ్ళందరూ గుళ్ళో కలుస్తారు, నేనెళ్ళకపోతే బావుండదు అంది. పోనీలే, ఈ ఒక్కమారు వస్తాను, ఆ తర్వాత మరి నన్ను ఇబ్బంది పెట్టకు అన్నాను ఈ వారం గారెలు తలుచుకుంటూ. ఆ ఆదివారం ఎప్పట్లాగే నేను పేపర్ తిరగేస్తున్నాను. మా ఆవిడ పూజ త్వరగా చేసుకుంటోంది. మూడు వారాలుగా ఎక్కడో అక్కడ నందికేశుడు నోముకెళుతున్నాం కాబట్టి మా ఇంట్లో నాకు మా ఆవిడ టిఫిన్ చేసే బాధ తప్పింది. ఈ వారం కూడా వాళ్ళింటికి వెళుతున్నాం కాబట్టి నాకు మా ఆవిడ టిఫిన్ చేయలేదు. నేను రెడీ అయి కూర్చున్నాను. మేం గుమ్మం దిగుదామనుకుంటుంటే మా ఆవిడ, అక్కయ్య, బావగారు వచ్చారు. వాళ్లతో కబుర్లలో పడింది మా ఆవిడ. నాకు కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. అక్కడ గారెలు వేడిగా వాయిలు దిగిపోతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళు లాగించేస్తూ ఉంటారు. అల్ల పచ్చడి, నువ్వుల పచ్చడి చేస్తారట. అది మా ఆవిడే చెప్పింది ముందు రోజు.
మీరెక్కడికో బయలుదేరినట్టున్నారు అడిగారు మా వదినగారు అరగంట తర్వాత. అవును, నాకు తెలిసిన ఆవిడ నందికేశుడు నోము చేసుకుంటోంది, రమ్మని పిలిచింది నిన్న ఫోన్లో అంది మా ఆవిడ. ఏమిటటా ఈ మారు అడిగారు మా వదినగారు. గారెలు టక్కున చెప్పాను నేను. మీరు వస్తారా అడిగింది మా ఆవిడ. మేం టిఫిన్ చేసే వచ్చాం, ఇక తినలేం అన్నారు మా వదినగారు. పోనీ ఓ అరగంట తర్వాత వెళదాం భవానీ, ఈలోగా కాస్త అరుగుతుందిగా అన్నారు మా అన్నగారు. అదే మా ఆవిడ అక్కయ్య మొగుడుగారు. ఆయన సొమ్మేం పోయింది, ఫుల్లుగా ఇంట్లో లాగించొచ్చారు. అరగంట కాకపోతే గంటాగి వెళదామంటారు. నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. వాళ్ళు కబుర్లలో పడ్డారు. నేను పది నిమిషాలకు ఓసారి గోడ గడియారం వైపు చూస్తున్నాను. నాలో అసహనం పెరిగిపోతోంది. మనం త్వరగా వెళ్ళకపోతే అక్కడ గారెలు అయిపోతాయి అన్నాను నేను నెమ్మదిగా, మా ఆవిడకి మాత్రమే వినిపించేలా. మొత్తానికి మేం నలుగురం తాపీగా బయలుదేరాం. పెళ్లివాళ్ల నడకల్లా ఉన్నాయి మా వాళ్ళవి. నేను రెండడుగులు ముందే ఉన్నాను. కానైతే నాకు ఇల్లు తెలియదు. మా ఆవిడే దిక్సూచి. ఆవిడ కబుర్లకి అంతులేదు. ఓవైపు ఎండ మండిపోతోంది. ఎటు వెళ్ళాలి? నాలుగు రోడ్ల మధ్య నిలబడి అడిగాను. అదిగో ఆ కనిపిస్తున్నిల్లే అంది మా ఆవిడ. ఆ ఇంటి ముందు జనం గుమికూడు ఉన్నారు. గేటు దగ్గరలో ఆవిడ వాళ్లతో ఏదో చెప్తోంది. మమ్మల్ని దూరం నుంచి చూసి చెయ్యి ఊపింది. దాని అర్థమేమిటో మాకు అర్థం కాలేదు. అయినా మేం దగ్గరగా వెళ్ళాం. అయిపోయాయండి, ఇంత ఆలస్యంగా వస్తే ఎలా? పది గంటలకే అయిపోయాయి. పాపం చాలామంది తిరిగెళ్ళిపోయారు అని చెప్పింది ఆవిడ. తథాస్తు దేవతలుంటారట. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే పదిహేను పదహారేళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాటికే దాదాపు ఎనభై కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై రెండు వేల ఏడులో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో ముప్పై దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జిహ్వ చాపల్యం, దానం పదివేలు చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు.
వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.